నమస్తే అండి, welcome to Try Moms Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రుచికరంగా ఉండే aakakarakaya ఇగురు చాలా తేలికగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కూర రైస్ ఐటమ్స్లోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీ ఇలా అన్నింటిలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను పావు కేజీ ఆకాకరకాయలతో కూర చేస్తున్నానండి. ఆకాకరకాయలు ముందుగా గంట పాటు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా నానబెట్టి కడగడం వల్ల కాకరకాయల్లో ఉన్న దుమ్ము ధూళి పూర్తిగా పోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేడవ్వనివ్వండి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంపి ముక్కలుగా వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపుని బాగా వేగనివ్వండి. తాలింపు వేగాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకొని 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తపడి కాస్త రంగు మారాక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. తర్వాత కట్ చేసుకున్న aakakarakaya ముక్కలు వేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించండి. ఇక్కడ నేను ఆకాకరకాయల్లో గింజలు తీసి వేసానండి. ఇష్టమైన వాళ్ళు గింజలతోనే వేసుకోండి. 5 నిమిషాల పాటు అలా వేయించాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకొని ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించండి. aakakarakaya ముక్కలు మెత్తగా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మెత్తగా ఉడికాక ఒక మీడియం సైజు టమాటా సన్నగా ముక్కలుగా తరిగి వేసుకోండి. అందులోనే పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసుడు వేసాను. అందులోనే టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. 3-4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత తీసి ఒకసారి కలుపుకుంటే గుమగుమలాడుతూ aakakarakaya ఇగురు రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేస్తే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో రుచిగా ఉండే ఈ aakakarakaya కూర నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.